వార్తలకు పునఃస్వాగతం. హైదరాబాద్ సరూర్ నగర్ స్టేడియంలో ఈ నెల ఆరున నిర్వహించనున్న బీజేపీ భారీ బహిరంగ సభ వాయిదా పడింది. ఒకరోజు తర్వాత దీన్ని నిర్వహించాలని పార్టీ డిసైడ్ అయింది. ఈ మేరకు బీజేపీ నేతలు స్పష్టతనిచ్చారు. బాబ్రీ మసీదు కూల్చిన తేదీ కావడంతో ఆ రోజు ముస్లింలు బ్లాక్ డే నిర్వహించే అవకాశం ఉంది. అలాగే అదే రోజు ఆర్ఎస్ఎస్ విజయ్ దివస్ పేరిట ఉత్సవాలు చేసుకోవడం వల్ల ఈ నిర్ణయానికి వచ్చినట్లు సమాచారం. ఈ నేపథ్యంలో ఆరవ తేదీ నుంచి ఏడవ తేదీకి మార్చినట్లు తెలుస్తోంది. అయితే బీజేపీ నేతలు మాత్రం పార్లమెంట్ సమావేశాల నేపథ్యంలో ఆరున శుక్రవారం కావడంతో సభ సాధ్యం కాకపోవచ్చని, అందుకే ఏడున నిర్వహిస్తున్నట్లు చెబుతున్నారు. సరూర్ నగర్లో బీజేపీ నిర్వహించనున్న భారీ బహిరంగ సభకు బీజేపీ అగ్రనేతల్లో ఎవరో ఒకరిని తీసుకురావాలని పార్టీ భావించింది. పార్టీ జాతీయ అధ్యక్షుడు జేపీ నడ్డా లేక కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షాలో ఎవరో ఒకరు చీఫ్ గెస్ట్ గా హాజరవుతారని తెలిసింది. పార్లమెంట్ సమావేశాలు నవంబర్ ఇరవై ఐదు నుంచి మొదలయ్యాయి. ఈ నెల ఇరవై వరకు కొనసాగనున్నాయి. అయితే ఈ నెల ఆరవ తేదీన పార్లమెంట్ సమావేశాలు జరగనున్న నేపథ్యంలో శుక్రవారం సభకు రాలేమని స్పష్టం చేశారని సమాచారం. అలాగే ఈ నెల ఆరున అంబేద్కర్ వర్ధంతి సైతం ఉండటంతో అగ్రనేతల షెడ్యూల్ బిజీగా ఉందని తెలుస్తోంది. ఈ నేపథ్యంలో పార్టీ చేసేదేం లేక ఈ నెల ఏడవ తేదీన నిర్వహించాలని నిర్ణయానికి వచ్చినట్లు తెలిసింది.